క్వాంటమ్ టెక్నాలజీ, బయాలజీ కలయికలో సరికొత్త విప్లవానికి రాజధాని అమరావతి కేంద్రం కానుంది. ఆధునిక విజ్ఞాన శాస్త్రంలోనే అత్యంత సంక్లిష్టమైన క్వాంటమ్ టెక్నాలజీ, జీవన ఉనికికి ఆధారమైన బయాలజీ, ఈ రెండింటి కలయికతో అమరావతి వేదికగా ఒక నవశకం ఆరంభం కాబోతోంది. ఆంధ్రప్రదేశ్ను క్వాంటమ్ టెక్నాలజీ హబ్గా తీర్చిదిద్దాలన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యం మేరకు పరిశోధనల విస్తృతి పెంచేలా ప్రభుత్వం నిర్ణయించింది. భవిష్యత్తులో జీవ విజ్ఞాన శాస్త్రానికి ఉపకరించేలా గ్లోబల్ క్వాంటమ్ బయోఫౌండ్రీని రాష్ట్ర ప్రభుత్వం అమరావతి క్వాంటమ్ వ్యాలీ పరిధిలోకి తీసుకొచ్చింది. సాంప్రదాయ కంప్యూటర్ల ద్వారా సాధ్యం కాని, ఆవిష్కరించలేని అంశాలను కనుగొనేందుకు గాను ఈ క్వాంటమ్ బయోఫౌండ్రీని ఏర్పాటు చేయనున్నారు. మొండి వ్యాధులను నయం చేసేలా సరికొత్త ఔషధాలు, ఎంజైమ్ ఇంజనీరింగ్, అత్యాధునిక చికిత్సా విధానాలు, ఆధునిక వైద్య పరికరాల తయారీకి క్వాంటమ్ బయోఫౌండ్రీ ఆవిష్కరణలు చేయనుంది. అమరావతిలో ఏర్పాటు కానున్న క్వాంటమ్ బయోఫౌండ్రీలో TCS, IBM, CSIR, IIT Delhi, CVJ centre, Centella AI వంటి అగ్రస్థాయి టెక్, పరిశోధనా సంస్థలు భాగస్వాములుగా ఉన్నాయి. గ్లోబల్ క్వాంటమ్ బయోఫౌండ్రీ ద్వారా భారీగా విదేశీ పెట్టుబడులతో పాటు హై వాల్యూ ఉద్యోగాలు, పరిశోధన ఆధారిత సంస్థలు రానున్నాయి. 2025లో ప్రారంభమైన ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతి క్వాంటమ్ వ్యాలీ ఆలోచన కేవలం 9 నెలల్లోనే కార్యరూపం దాల్చింది. భారత్లోనే అత్యాధునికమైన IBM 133 ఈ ఏడాది సెప్టెంబర్లో అమరావతిలో ఏర్పాటు కానుంది. దేశంలోనే మొదటగా క్వాంటమ్ పాలసీ అమలు చేసిన రాష్ట్రంగా ఏపీ నిలిచింది. 60కి పైగా జాతీయ, అంతర్జాతీయ కంపెనీలు ఇందులో భాగస్వాములయ్యాయి. అలాగే భారతదేశపు తొలి క్వాంటమ్ రెఫరెన్స్ ఫెసిలిటీ కార్యకలాపాలు ఏప్రిల్ 26 నుంచి ప్రారంభమవుతాయి. 1,00,000 మందికి పైగా యువత క్వాంటంలో శిక్షణ పొందుతున్నారు. క్వాంటమ్ హ్యాకథాన్లకు 137 కాలేజీల నుంచి 20,000 మంది విద్యార్థులు పాల్గొన్నారు. క్వాంటంలో ప్రత్యేక శిక్షణ పొందిన 1056 ఫ్యాకల్టీ కూడా సిద్ధంగా ఉన్నారు. క్వాంటమ్ కంప్యూటింగ్ మౌలిక సదుపాయాల కల్పనతో స్టార్టప్లకు విస్తృత అవకాశాలు లభిస్తాయి. హెల్త్ కేర్, బయోటెక్, డీప్ టెక్ స్టార్టప్లకు అమరావతి ప్రధాన కేంద్రంగా మారనుంది.